Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు మా ఆయన చేపలు అమ్మిన డబ్బులతో ఏమంటే చికెన్ ఉల్లగడ్డలు తెచ్చాడు కూర చేయమని. ఈ కూర నా పద్ధతిలో ఎలా చేస్తాననేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు చికెన్ నీట్గా క్లీన్ చేసేసుకుంటా. కల్లుప్పు కొద్దిగా, ఉల్లగడ్డలు ముందు కడిగి కట్ చేసుకుంటా.
రెండు సరిపోతాయా?
రెండు సరిపోయి, అర కేజీ కదా చికెన్ సరిపోతాయి.
ఆ! దీన్ని ఉల్లగడ్డ అంటారు, ఆలుగడ్డ అంటారు.
కానీ నాకు తెలిసినంతలో ఉల్లగడ్డ Potato అది ఇంగ్లీష్ కదా, నాకు తెలిసినంతలో ఉల్లగడ్డనే అంటా నేను.
Potato ఆ! ఆ! అంటారు. <chuckles> ఇయే కదా ఆలుగడ్డ అంటే ఆలుగడ్డ.
తెలీదు, రకరకాలుగా పిలుస్తారు, కన్ఫ్యూజ్ అయిపోతా. అందుకని నాకు తెలిసిన భాషలో ఉల్లగడ్డ అని అంటా అంతే.
ఉల్లగడ్డ అంటాం మేము మా ఏరియాలో.
మా ఏరియా ఉల్లగడ్డ చికెన్లకి నేనేమేమి వేస్తానో మసాలాలు ఒకసారి చూసేద్దాం.
చికెను, ఉల్లగడ్డలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఎర్రగడ్డలు, పసుపు, నూనె, ఉప్పు, ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకుని తెల్లగడ్డలు వేసి దంచి పెట్టాను. చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పట్టమొగ్గ పేస్ట్, కారం. వీటితో చేసేస్తే నీకు ఏదన్నా మర్చిపోయింటే అక్కడ వంట చేసేటప్పుడు చెప్తా. ఉల్లగడ్డలు ఉడకబెట్టేస్తా. కొద్దిగా కల్లుప్పు. ఉల్లగడ్డలు ఉడికేలోపు ఈలోపు మసాలాలు ఉడికిచ్చేస్తా. ఆయిల్ తగినంత. నూనె అయితే కాగిందే. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేస్తున్నా. ఉడికొచ్చేస్తున్నాయి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ వేస్తున్నా. టమాటా ఎర్రగడ్డ బాగా ఉడికాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పట్టమొగ్గ పేస్ట్ అయితే ఇందులో వేస్తున్నా. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఉల్లగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఇంకా నీళ్లు తీసేసి తొక్కునంతా ఒలిచేసుకుంటా. ఈ విధంగా తొక్కు తీసి పక్కన పెట్టేసుకుంటా. మొత్తం బాగా మసాలా ఉడికింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్నా, ఉడకబెట్టి తొక్కు తీసిన ఉల్లగడ్డలు అయితే ఇందులో వేస్తున్నా. పసుపు కొద్దిగా, కారం తగినంత. మొత్తం చికెను ఉల్లగడ్డలు కారం పసుపు పట్టేట్టుగా మొత్తం ఇట్లా కలిపేసుకుంటా. పచ్చిమిర్చి కానీ వేస్తున్నా. పసుపు కారం మసాలాలు బాగా పట్టాయి. ఇప్పుడు తగిన నీళ్ళు పోసుకుంటున్నా కూరలో. కల్లుప్పు రుచికి సరిపడా.
కూర అయితే బాగా కొంచెం ఉడికింది. ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేయించి దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్న తెల్లగడ్డ వేసి పొడి చేసి పెట్టుకున్న ఈ పొడిని అయితే కూరలో వేస్తా. లాస్ట్ ఫైనల్గా చికెన్ మసాలా కానీ కొంచెం వేస్తున్నా. ఇంకొంచెం సేపు ఉడకాలి, ఇంకొంచెం సేపు ఉడకాలి. నూనె
స్మెల్ అదిరిపోతుంది కృప.
మసాలా స్మెల్, నూనె బాగా పైకి తెలిపింది, కూర అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా దించేస్తాను. టేస్ట్ మా ఆయన టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాడు.
నువ్వు తినవా?
తింటా, నువ్వు తిన్న తర్వాత తింటా, కానీ తింటా ఈసారి వీడియోలో.
అయితే
ఇందులోకి కొత్తిమీర ఒకటి తక్కువ అయిపోయింది, పర్వాలేదు, ఎట్లాగున్నా మనకు మసాలా ఏ కదా ముఖ్యం, చికెను. ఇంకా దించేస్తున్నా.
కాలిపోతుందా?
ఎట్టా ఉందియా?
బ్రహ్మాండంగా ఉంది,
ఉప్పు కారం అంతా బాగా సరిపోయిందా?
చాలా బాగుంది కృప. దా ఒక ముద్ద నీకు, దా దా.
బాగుంది.
ఉల్లగడ్డ వేసి పెడతా చూడు, ఇంకా అదిరిపోద్ది. ఉల్లగడ్డ, ఆలుగడ్డ, Potato చికెన్ వేరే లెవెల్, village స్టైల్. ఎట్టుందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.